హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and DSC. ఈ ఛానల్లో AP డీఎస్సీ సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటిపైన ఎవ్రీడే ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Tarak Vahini Tet and DSC. ఇప్పటి వరకు మనం చాలా చాలా క్లాసులు చెప్పేసుకున్నాం. అండ్ వాటిపైన ప్రాక్టీస్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు, రివిజన్ టెస్టులు కూడా పెట్టేసుకున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th class science new syllabus ఏదైతే ఉందో NCERT syllabus 2023లో చేంజ్ అయిన సిలబస్ అనేది ప్రజెంట్ చెప్పుకుంటూ ఉన్నాం. సో అందులోని సెకండ్ చాప్టర్ వచ్చేసి పదార్థాలను వర్గీకరించడం అనమాట. పదార్థాలని సమూహాలుగా వర్గీకరించడం అనే చాప్టర్లో ఏ అంశాలు ఉన్నాయి అనేది తెలుసుకుంటూ మనకి ప్రతి చాప్టర్ వెనక కూడా కొన్ని ఎక్సర్సైజెస్ అనేవి ఇస్తారు. సో ఎక్సర్సైజెస్ని కూడా మనం చెప్పుకుందాం. అండ్ దీనిపైన ఈవినింగ్ ఎయిమ్ ఫర్ DSC Telegram గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఉంది, అందరూ కూడా రాయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనం ఏదైనా ఒక పదార్థాన్ని తీసుకున్నట్లయితే ఆ పదార్థం అనేది ఒకే ఒక్క వస్తువుతో తయారవ్వచ్చు, లేదా వేరు వేరు వస్తువులతో తయారవ్వచ్చు కదా. ఒక పదార్థం అనేది వేరు వేరు విధాలుగా ఉపయోగపడచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కలప తీసుకుందాం. కలప అనేది ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి? కలపతో చాలా రకాల వస్తువుల్ని మనము తయారు చేసుకుంటాం. మనం ఇంట్లో వాడే తలుపులు కావచ్చు, కిటికీలు కావచ్చు, టేబుల్స్, అలాగే బెడ్స్ అన్నీ కూడా మనకి ఇంచుమించు కలపతో తయారు చేస్తున్నాం. అంటే ఒక కలపతో మనం చాలా వస్తువులను తయారు చేసుకుంటున్నాం. అలాగే ఒక వస్తువు అనేది చాలా పదార్థాలతో తయారవుతుంది. మనకి తెలిసిన ఎగ్జాంపులే తీసుకుందాం. మనకు తెలిసిన ఏంటి, మనం చదువుకునే వాళ్ళం కాబట్టి బుక్స్, పెన్ ఎక్కువగా తెలుస్తుంది కదా. ఒక పెన్ తీసుకోండి. పెన్ను తీసుకుంటే ఆ పెన్నులో ఉండే ఇంక్తోనే పెన్ను తయారైపోద్దా? దానికి చుట్టూ ఉండే ప్లాస్టిక్ యొక్క పూత కావాలి. అండ్ అలాగే దాని చివర కొన అనేది ఒక లోహంతో తయారవ్వాలి, ఒక మెటల్తో తయారవ్వాలి. సో ఒక పెన్ను తయారు అవ్వాలంటే అక్కడ మనకి మూడు పదార్థాలని మనం యూజ్ చేసుకుంటున్నాం కదా. అంటే ఒక వస్తువు అనేది, ఒక పదార్థం అనేది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఒక వస్తువు అనేది చాలా పదార్థాలతో తయారవుతుంది అనే విషయం మీకైతే అర్థమైంది కదా. సో నెక్స్ట్, మరి పదార్థాన్ని మనం ఎలా సమూహాలుగా వర్గీకరిస్తాము? దేని ఆధారంగా వర్గీకరిస్తామంటే ఆ పదార్థాల యొక్క ధర్మాల ఆధారంగా వర్గీకరిస్తాం. ఇప్పుడు మనందరం మనుషులం అని ఎలా వర్గీకరించాము? మనం అందరం మాట్లాడతాము, రెండు కాళ్ళతో నడుస్తాము. ఇలా మన ధర్మాల ఆధారంగా మనల్ని అందరినీ మనుషులని, వేరే అడవుల్లో నివసించేవని జంతువులని, ఎగిరేవన్నీ పక్షులని, ఇలా వాటి వాటి ధర్మాల ఆధారంగా వాటిని సమూహాలుగా వర్గీకరించాం. అలాగే పదార్థాలను కూడా వాటి ధర్మాల ఆధారంగా కొన్ని కొన్ని సమూహాలుగా వర్గీకరిస్తామన్నమాట. మరి ఏంటా ధర్మాలు అంటే ఇప్పుడు తెలుసుకుందాం. అంటే ఫస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ ధర్మం ఒకటి ఉంది, అది ఫస్ట్ చెప్పేసుకుందాం. ద్యుతి. ద్యుతి అంటే ఏంటంటే మెరుపు. సహజంగా లోహాలు అనేవి మెరుపుని కలిగి ఉంటాయి కదా. మనం చూడగానే ఓకే ఈ పదార్థానికి ద్యుతి ఉంది అని తెలిసిపోతుంది. అంటే మెరిస్తే ద్యుతి ఉంది అంటాం. మనం బయట వదిలేస్తే గాలితో చర్య జరిపి పైన తుప్పు పట్టేస్తుంది.
పైన ఒక దుమ్ము ధూళి ఏర్పడిపోద్ది. మరి అప్పుడు అవి మెరుపు ఉండదు కదా, కాబట్టి వాటికి ద్యుతి లేదు అని అనొచ్చా? అనకూడదు. ఏదైనా ఒక పదార్థం మెరుపు అనేది చూడగానే కనిపించకపోతే దాన్ని మధ్యలోకి కట్ చేయాలి. అలా కట్ చేసేటప్పుడు ఏవైతే రెండు చివర్లు ఉన్నాయో కట్ చేశాక వచ్చిన చివర్లు మెరుస్తూ ఉంటే ఆ పదార్థం ద్యుతిని కలిగి ఉంది అని మనం చెప్పవచ్చు. ఓకేనా? పైకి చూసాము, ద్యుతి కనిపించలేదు, కట్ చేసి తెలుసుకోవచ్చు. సహజంగా లోహాలు ద్యుతిని కలిగి ఉంటాయి. ద్యుతి అంటే ఏంటో కాదు, మెరుపు. ఓకే, నెక్స్ట్ సంపీడనం. సంపీడనం అంటే ఏదో కొత్త పదం అనేసి అనుకోవద్దు. ఏదైనా మనం ఒక పదార్థాన్ని తీసుకున్నప్పుడు, దాన్ని ఇలా నొక్కినట్లయితే అది ఆ పదార్థం అనేది చిన్నగా అయితే, ఇలా నొక్కినట్లయితే ఆ పదార్థం అనేది చిన్నగా అయితే సంపీడనం చెందినట్టు. అలా సంపీడనం చెందించగలిగే పదార్థాలని మెత్తటి పదార్థాలు అంటాం. ఇప్పుడు చెప్పండి, సంపీడనం అంటే మనం ప్రెస్ చేయగానే పరిమాణం అనేది చిన్నగా అవ్వడం. ఓకేనా? పరిమాణం చిన్నగా అవ్వడం, సంపీడనం చెందడం. అలా సంపీడనం చెందేవి స్పాంజు, దూది ఇలాంటి వాటిని మనం మెత్తటి పదార్థాలు అంటాము. చిన్న అంశంలాగే ఉంటుంది, కానీ ఎగ్జామ్కి వెళ్ళేసరికి అదే మనకి అసలు అదే ఇదా అనే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాం అనమాట. అసలు సంపీడనం అంటే ఏంటనేది ఒక ఐడియా కూడా అక్కడ రాదు. కాబట్టి ప్రతి దాన్ని కూడా జాగ్రత్తగా పరిశీలించాలి. సంపీడనం చెందేవి మెత్తటి పదార్థాలు. ఇప్పుడు ఇది ఉంది, దీన్ని నేను సంపీడనం చెందించగలుగుతున్నానా? చిన్నగా నొక్కగానే చిన్నగా అయిపోతుందా? దీని పరిమాణం అవ్వట్లేదు. సో ఇదేంటి? గట్టి పదార్థాలు అని. ఓకేనా? నెక్స్ట్ గరుకుతనం, నునుపుతనం, గట్టిదనం, మెత్తదనం, ద్యుతి ఇవన్నీ కూడా ఏంటి? పదార్థాల యొక్క ధర్మాలు. అలాగే ఇంకొన్ని ధర్మాలు ఉంటాయి. ఏంటవి? కొన్ని పదార్థాలు అనేవి నీటిలో కరుగుతాయి, కొన్ని పదార్థాలు నీటిలో కరవు. అలా మనం విభజించుకోవచ్చు అనమాట, నీటిలో కరిగేవి, నీటిలో కరగనివి అని. మరి ఏంటి నీటిలో కరుగుతాయంటే వెనిగర్, ఉప్పు, నిమ్మరసం, పంచదార ఇవన్నీ కూడా నీటిలో కరిగే పదార్థాలు. ఇంకొకటి మీకు డౌట్ ఉండొచ్చు, నీటిలో కరిగే పదార్థాలు అని అంటున్నాం కదా, ఆ ద్రవ పదార్థంలో ఏదైతే వాటర్లో మనము వేరొక పదార్థాన్ని వేసి కలుపుతున్నామో ఆ వాటర్ ఎంతైతే అబ్జర్వ్ చేసుకుంటుందో అంత పదార్థాన్ని మనం కలపగలం. ఎక్కువ ఇప్పుడు ఒక పావు లీటర్ నీళ్ళకి కేజీ పంచదార తెచ్చి వేసేసాం అనుకోండి, ఆ వాటర్ ఎంత ఏ క్వాంటిటీలో షుగర్ని తీసుకోగలదో ఆ క్వాంటిటీయే తీసుకుంటుంది. మీరు ఒక కేజీ వేసేస్తే ఆ కేజీ మొత్తం కరిగిపోదు. అలాంటి ప్రయోగాలు చేయొద్దు, ఓకేనా? ఎంతైతే తీసుకోగలుగుతుందో, ఎంతైతే అబ్జర్వ్ చేసుకుంటుందో అంతే కరుగుతుంది, మిగతాది అలానే ఉండిపోతుంది. కావాలంటే ట్రై చేయండి. పంచదార వేస్ట్ అయితే నా బాధ్యత కాదు. ఓకే, నెక్స్ట్ మరి నీటిలో కరగనివి ఏంటి అంటే నీటిలో రంపపు పొట్టు వేయండి, కలవదు. అలాగే శుద్ధముక్క పొడి కిందకి అలానే ఉండిపోతుంది. అండ్ అలాగే మనం ఇప్పుడు కిరోసిన్ కానీ ఆయిల్ కానీ వేసామనుకోండి, వేసి మొత్తం కలిపేసినప్పుడు ఫస్ట్ కలిపినప్పుడు కరిగిపోయినట్టే కనిపిస్తుంది, కానీ కొద్దిసేపు కదిలించకుండా అలా ఉన్నారనుకోండి పైకి ఒక పొరలాగా వచ్చేస్తుంది అనమాట. సో నూనె కిరోసిన్ అంతా పైకి పొరలాగా తేలిపోతుంది. సో అవి కరగవు అని అర్థం. ఇంకొక డౌట్ రావచ్చు, నీటిలో పదార్థాలే ఉంటాయా, వాయువులు కరుగుతాయా కరగవా అని డౌట్ ఉంటుంది. ఖచ్చితంగా నీటిలో వాయువులు అనేవి కరుగుతాయి. ఎలా కరుగుతాయని చెప్పగలమంటే ఇప్పుడు మనందరం బయట నివసిస్తున్నాం, గాలిలో ఉన్న ఆక్సిజన్ తీసుకుంటున్నాం. మరి జలచరాలు అనేవి ఎలా జీవిస్తాయి? వాటికి కూడా ఆక్సిజన్ అవసరమే కదా.
మొక్కలైతే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని ఆక్సిజన్ విడిచిపెడతాయి. మరి జలచరాలు అనేవి ఆక్సిజన్నే కదా తీసుకుంటాయి. ఎలా తీసుకుంటాయి? వాటికి ఎక్కడి నుంచి వస్తుంది ఆక్సిజన్ అంటే నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్నే అవి తీసుకుంటాయి. ఓకేనా? సో నీటిలో వాయువులు కరుగుతాయా అంటే ఖచ్చితంగా కరుగుతాయి. Example oxygen. Okay, next పారదర్శక, పాక్షిక పారదర్శక, అపారదర్శక పదార్థాలు. అసలు పారదర్శక పదార్థం అంటే ఏంటి? మనం ఏ వస్తువు గుండా అయితే చూడగలుగుతున్నామో, ప్రతి దాన్ని కూడా చక్కగా చూడగలుగుతున్నాము, దాన్ని పారదర్శక పదార్థం అంటాము. దేని ద్వారా అయితే చూడలేమో, అవతల ఏముంది అనేది ఇంకా మనకు కనిపించదో దాన్ని అపారదర్శక పదార్థం అంటాము. ఏదైతే కనిపించినట్టుగా కొంచెం లైట్ లైట్గా కనిపిస్తుందో దాన్ని పాక్షిక పారదర్శకం అని అంటాము. మరి పారదర్శక పదార్థాలకు ఎగ్జాంపుల్గా మనం వాటర్ని తీసుకోవచ్చు. వాటర్లో ఇలా చూసామంటే ఇంకా కింద ఏ జలచరాలు తిరుగుతున్నాయి, కింద నాచు పట్టేసి ఉందా, ఏముంది, ఏ ఫ్లేవర్ ఉంది ఏంటి అనేది మనకి క్లియర్గా తెలిసిపోతుంది. అంటే గాలి, గాజు ఇవన్నీ కూడా పారదర్శక పదార్థాలు. ఓకేనా? గాజు, నీరు, గాలి ఇవన్నీ పారదర్శక పదార్థాలు. అండ్ పాక్షిక పారదర్శకం అంటే ఏంటి? మనం కొవ్వులను పరీక్షించేటప్పుడు మీకు ఏం చెప్పాను? పేపర్ పైన ఆ పదార్థాన్ని వేయండి, ఆ పదార్థం నుంచి నూనె అనేది పేపర్కి అంటుకుంటే అందులో కొవ్వులు ఉన్నట్టు అన్నాను. అటువంటి నూనె పేపర్ గుండా మీరు చూసారనుకోండి, అప్పుడు అవతల వైపును మనకు స్పష్టంగా కనిపించవు, కానీ క్లియర్గా ఏదో ఉంది అనేది అయితే తెలుస్తుంది. సో అటువంటి వాటిని మనం పాక్షిక పారదర్శక పదార్థాలు అంటాం. నెక్స్ట్ అపారదర్శక పదార్థం అంటే ఇంకా అవతల ఏముందో మనకి పూర్తిగా కనిపించదు అనమాట, వాటిని అపారదర్శక పదార్థాలు అంటాం. సో అవేంటి? చెక్క. ఇప్పుడు చెక్క ద్వారా మనం చూసామంటే అవతలది మనకి కనిపించదు. ఓకేనా? ఇవండి పదార్థాల యొక్క ధర్మాలు. ఈ ధర్మాల ఆధారంగా మనము వర్గీకరించవచ్చు. ఫస్ట్ ఎలా వర్గీకరించవచ్చు అని చెప్పాను? ఒక పదార్థంతో తయారయ్యేవి, వేరు వేరు పదార్థాలతో తయారయ్యే వస్తువులు. ఓకేనా? అండ్ అలాగే నీటిలో కరిగేవి, కరగనివి, పారదర్శక, పాక్షిక, అపారదర్శక పదార్థాలు, సంపీడనం చెందేవి, సంపీడనం చెందనివి. పదార్థాల ధర్మాల్లో ఇంపార్టెంట్ ద్యుతి. సహజంగా వేటికి ద్యుతి ఉంటుంది అంటే లోహాలకి ఉంటుంది. ఓకేనా? ఇవి మొత్తం ఈ చాప్టర్లో ఉన్న అన్ని అంశాలని నేను మీకు చక్కగా వివరించాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే టెక్స్ట్ బుక్ వెనకాల ఉన్న ఎక్సర్సైజెస్ చెప్తానంట. ఇక్కడ మీరు చూడొచ్చు, కలపతో తయారు చేసే ఫస్ట్ వన్ చూడండి. కలపతో తయారు చేసే ఏవైనా 5 వస్తువులు పేర్కొనండి, రాసేయండి. కింద ఇవ్వబడిన వస్తువుల్లో మెరుపు కలిగి ఉన్న వాటిని ఎన్నుకోండి అన్నారు. సో వేటికి మెరుపు కలిగి ఉంటుంది? గాజు మెరుస్తుంది, ప్లాస్టిక్ మెరుస్తుందా? మెరవదు. స్టీల్ చెంచా అనేది మెరుస్తుంది, నూలు చొక్కా అనేది మెరవదు. నేను మీకు ఏం చెప్పాను? సహజంగా లోహంతో తయారయ్యేవి మెరుస్తాయండి, మిగతావి మెరవు అని చెప్పాను. సో మీరు ఇక్కడ గమనించవచ్చు. చూసారా, గాజు పాత్ర, స్టీల్ చెంచా అనేవి మెరుస్తాయి, మిగతావి మెరవు. కింద ఇవ్వబడిన వస్తువులు ఏ పదార్థాల చేత నిర్మితమవుతాయో జతపరచండి అన్నారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పుస్తకం అనేది దేంతో తయారవుతుంది? కాగితంతో తయారవుతుంది. నెక్స్ట్ గ్లాస్ అనేది గాజుతో తయారవుతుంది. కుర్చీ కలప, ఆట బొమ్మ అనేది ప్లాస్టిక్తో, బూట్లు అనేవి తోలుతో తయారవుతాయి అన్నమాట. ఇక్కడ మీరు గమనించవచ్చు, క్రింద ఇవ్వబడిన వాక్యాలలో ఏవి సరైనవో ఏవి సరికావో గుర్తించండి అన్నారు. మనం చేసేద్దామా? ఫస్ట్ వన్ చదవండి. రాయి పారదర్శకంగా ఉంటుంది.
రాయి ఎక్కడైనా పారదర్శకంగా ఉంటుందా? ఉండదు. కాబట్టి ఇదేంటి? సరికాదు. గాజు అపారదర్శకంగా ఉంటుంది అన్నాడు. గాజు ఎక్కడైనా అపారదర్శకంగా ఉంటుందా? అంటే ఈ రెండు ఆపోజిట్గా ఇచ్చారనమాట. కాబట్టి ఈ రెండు కూడా ఏంటి? సరికావు. రాయి అనేది అపారదర్శకం, గాజు అనేది పారదర్శకం. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి. ఒక నోటు పుస్తకము మెరుపును కలిగి ఉంటుంది, అయితే ఎరేజర్కు ద్యుతి ఉండదు అన్నారు. ఎరేజర్కి ద్యుతి ఉండదు, మెరుపు ఉండదు, నిజమే. శుద్ధ ముక్క నీటిలో కరుగుతుంది అన్నాడు. కరగదండి. శుద్ధ ముక్క ఎప్పుడైనా నీటిలో కరుగుతుందా? శుద్ధ ముక్కను మనం మొత్తం పిండి చేసేసేసినా ఆ పౌడర్ అనేది కిందకి అలా ఉండిపోతుంది అనమాట. సో అది కరగదు. ఒక చెక్క ముక్క నీటిపై తేలుతుంది. చెక్క ఎప్పుడు కూడా నీటిలో తేలుతుంది. ఒక చిన్న బిండు ముక్కను మీరు నీటిలో వేసేయండి, చెక్కతోని తయారైంది, అది ఖచ్చితంగా నీటిలో తేలుతుంది. ఆకు అనేది కూడా నీటిలో తేలుతుంది. వంకాయ ముక్కలు నీటిలో తేలుతాయి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ మీకు చూడొచ్చు, చక్కెర నీటిలో కరగదు అన్నాడు. కరుగుతుంది కదా, కానీ ఇక్కడ కరగదు అని ఇచ్చాడు. కాబట్టి ఇది సరికాని వాక్యం. నెక్స్ట్ నూనె నీటిలో కలిసిపోతుంది అన్నాడు. ఎక్కడ కలిసిపోతుంది? పైన పొరలా వచ్చేస్తుంది. కాబట్టి ఇది సరికాదు. ఇసుక నీటి అడుగు భాగానికి చేరుతుంది అన్నాడు. కరెక్ట్. వెనిగర్ నీటిలో కరుగుతుంది అన్నాడు. కరెక్ట్. వెనిగర్ నీటిలో కరుగుతుంది. నెక్స్ట్ మీరు చూడొచ్చు, కొన్ని వస్తువులు మరియు పదార్థాల పేర్లు క్రింద ఇవ్వబడ్డాయి. నీరు, బాస్కెట్బాల్, నారింజ, చక్కెర, గ్లోబు, యాపిలు మరియు మట్టి కుండ. వీటిని కింది విధంగా విభజించండి అన్నారు. సో విభజించేద్దామా? ఇక్కడ మీరు చూడొచ్చు, గుండ్రని ఆకారం మరియు ఇతర ఆకారం కలిగినవిగా విభజించమన్నాడు. ఫస్ట్ గుండ్రని ఆకారం ఉన్న విభజించేద్దాం. ఏంటవి? వీటిలో బాస్కెట్బాల్ గుండ్రంగా ఉంటుంది, నారింజ గుండ్రంగా ఉంటుంది, గ్లోబు, యాపిల్ గుండ్రంగా ఉంటాయి, మట్టి కుండ కూడా గుండ్రంగా ఉంటుంది. గుండ్రంగా ఉండని వేటి చక్కెర ఒకటి, తర్వాత వాటరు, ఇవి గుండ్రంగా ఉండవు. నెక్స్ట్ తినగలిగేవి తినలేనివిగా విభజించమన్నాడు. అంటే సమూహాలుగా వర్గీకరించడం అంటే అదే, దాని ధర్మాన్ని బట్టి విభజించడమే. సో ఇక్కడ ధర్మం ఏంటి? తినడం, తినలేకపోవడం అనమాట. సో దాని ఆధారంగా చూద్దాము. బాస్కెట్బాల్ తినలేము, గ్లోబు తినలేము, మట్టి కుండ తినలేము, మిగతావన్నీ తినొచ్చు. నెక్స్ట్ మీకు తెలిసిన వస్తువులన్నింటిలో నీటిపై తేలే వాటిని గుర్తించండి. అవి నూనె మరియు కిరోసిన్లో కూడా తేలుతాయో లేదో పరిశీలించండి. నెక్స్ట్ క్రింది వాటిలో వేరుగా ఉన్నదానిని గుర్తించండి. కుర్చీ, మంచం, బల్ల, పాప, కబోర్డు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా కలపతో తయారయ్యాయి, పాప ఒకటి డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ గులాబీ, మల్లె, పడవ, బంతి పువ్వు, కమలం, ఇవన్నీ కూడా ఫ్లవర్స్, పడవ అనేది వస్తువు. అల్యూమినియం, ఇనుము, రాగి, వెండి, ఇసుక, ఇవన్నీ లోహాలు, ఇసుక అనేది డిఫరెంట్గా ఉంది. చక్కెర, ఉప్పు, ఇసుక, కాపర్ సల్ఫేట్, ఇక్కడ ఇసుక అనేది డిఫరెంట్గా ఉంది. ఓకేనా? ఇది అన్నమాట ఎక్సర్సైజెస్ అన్నీ కూడా. ఓకే, ఈ క్లాస్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Okay, thank you, thank you so much. Evening exam ఉంది, మర్చిపోకుండా రాయండి. బాయ్.